హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో, ఏంటి ఎక్కడికొచ్చింది అని అనుకుంటున్నారా? ఏం లేదండి. ఇది మొన్న లాస్ట్ సండే నేను మా ఫ్యామిలీ మెంబర్స్‌తో కలిపి ఋషికొండ వెంకటేశ్వర స్వామి టెంపుల్‌కైతే వచ్చేసామనమాట. ఆ రోజు ఈవినింగ్ వాతావరణం చాలా ప్లెజెంట్‌గా ఉంది. బయటికి ఎక్కడికి వెళ్దాం అని ఆలోచించేటప్పుడు ఇక్కడికి రావాలని అనిపించింది. సో, ఇంక వెంటనే లేట్ చేయకుండా స్టార్ట్ అయిపోయాము. ఈవినింగ్ 4-4:30 మధ్యలో ఇక్కడికైతే రీచ్ అయిపోయామనమాట. సో, ఇది మనకి బీచ్ రోడ్ నుంచి టెంపుల్‌కి పైకి వెళ్ళే దారి అన్నమాట. ఇది వచ్చి టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు నిర్మించారు. సో, మొత్తం ఈ గుడి నిర్మాణానికైన ఖర్చొచ్చి 28 కోట్లంట. అలాగే ఎంత స్థలంలో నిర్మించారు అంటే దాదాపుగా 10 ఎకరాల స్థలంలో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. సో, ఈ టెంపుల్ పైన వ్యూ కానీ, ఆ టెంపుల్‌ని మెయింటైన్ చేసే విధానం కానీ అసలు నిజంగా చాలా బావుందండి. చాలా క్లీన్‌గా మెయింటైన్ చేస్తున్నారు. కార్స్ అయినా, బైక్స్ అయినా ఏవైనా సరే పైకి మనం తీసుకొచ్చేయొచ్చు. పార్కింగ్ ఫెసిలిటీ చాలా బావుంది. ఏమాత్రం ఇబ్బంది లేదు. అలాగే మెట్ల దారి కూడా అటువైపు ఉందన్నమాట. సో, ఎవరి కన్వీనియంట్ వాళ్ళు చూసుకొని రావచ్చు. ఇటువైపు గీతం కాలేజ్ ఉంటుందన్నమాట. సో, ఇది టెంపుల్ ఎంట్రన్స్ వైపు. మేము వెనక కార్ పార్కింగ్ చేసేసి ఫ్రంట్‌కొచ్చి ముందు వైపు నుంచి దర్శనంకైతే వెళ్తున్నామన్నమాట.
స్వామివారి విగ్రహం చాలా బాగుంది. అలంకరణ అయితే ఇంకా బాగుంది. కానీ వెంకటేశ్వర స్వామిని ఎంతసేపు దర్శించుకున్నా తనివి తీరదన్నట్టే ఉంటుంది. అది ఎక్కడైనా సరే. అందుకే కదా అల్లంత దూరాన ఉన్న తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి కోట్లలో జనాభా వేచి చూస్తూ ఉంటారు. అలాంటి అవకాశాన్ని మనకి కల్పించడానికేనేమో తిరుమల తిరుపతి దేవస్థానం మన వైజాగ్లో ఈ ఋషికొండ మీద వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించింది. ఇది గుడి బయట వాతావరణం అన్నమాట. ఈ ఆరెంజ్ శారీతో ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు సేవ కోసం వచ్చిన వాళ్ళు అన్నమాట. సో అక్కడ లాగానే ఇక్కడ కూడా మనం ఎవరైనా సేవ చేయాలి అని అనుకుంటే అది ముందుగా టెంపుల్ కమిటీ వాళ్ళతో మాట్లాడి మనం రావచ్చు. నార్మల్ డేస్లో కంటే స్పెషల్ డేస్ ఏవైనా మాసపు ప్రత్యేక మాసాలు ఉంటాయి కదా, అలాంటప్పుడు గుడికి ఎక్కువ మంది జనం వస్తారు అనుకునేటప్పుడు కొంచెం ఎక్కువ మందిని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ నుంచి బీచ్ చూస్తూ ఉంటే అసలు ఎంతసేపు అయినా సరే ఆ ప్లేస్లోంచి లేవాలనిపించలేదండి. చాలామంది ఇదే ప్లేస్లో ఫొటోస్ తీసుకుంటున్నారు. మేము కూడా తీసుకున్నాము. కానీ ఈ ప్లేస్లోంచి ఎవరు కూడా అంత తొందరగా అయితే మూవ్ అవ్వటం లేదు.
ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం అంతా అయిపోయిన తర్వాత గుడి చుట్టూ తిరిగిన తర్వాత ఇంకా ప్రసాదంకైతే వచ్చేసామన్నమాట. పక్కన ఒక కౌంటర్ దగ్గర పులిహోర అయితే పంచుతున్నారు. సో ప్రసాదం తీసుకొని మా వాళ్ళు ఇక్కడ కూర్చొని అలాగా చుట్టూరా చూస్తూ తింటూ ఉన్నారు. వీడియో గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.